హాయ్ హలో అండి, welcome back to my channel Harika's world. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ వీడియో ఏంటంటే మేము ట్యూస్డే రోజు ఎల్లమ్మ తల్లికి దగ్గరికి అయితే వెళ్ళాము. పిదంగంటి ఎల్లమ్మ అని ఉంటుంది మా సైడ్, చాలా ఫేమస్ అనమాట. అక్కడైతే మేము ప్రతి సంవత్సరం నైవేద్యం వేసుకోవడానికి అయితే వెళ్తాము. సమ్మర్లోనే అది కూడా, ఇంకా వర్షాలు స్టార్ట్ కాకముందే నైవేద్యాలు అనేవి వేసుకుంటాము, పండగలన్నీ చేసేసుకుంటాము, గ్రామ దేవతలకి ఇట్లా నైవేద్యాలన్నీ వేసుకుంటాము. సో ఈ ట్యూస్డే అయితే వెళ్ళాము అందరం కలిసి పిల్లలతో. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా వెళ్ళగానే ఫస్ట్ స్నానాలు చేస్తున్నాము. స్నానాలు చేసిన తర్వాత ఎల్లమ్మ తల్లికి అవన్నీ నైవేద్యాలు వండాలన్నమాట. సో వెళ్ళగానే స్నానాలు అయితే చేస్తున్నాము అందరము, పిల్లలు మేము అందరం కలిసి. సో మేము వెళ్ళినప్పుడైతే అంత రష్ లేదు, ఒక్కొక్కసారి అయితే ఫుల్ జనాలు వస్తారు. మేము వెళ్ళినప్పుడు చాలా ఫ్రీగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ రష్లో అయితే గోల గోల ఉంటుంది, సో ఫ్రీగా అనిపించింది. సో ఇంకా స్నానం చేసి వంటలు అనేవి స్టార్ట్ చేసామన్నమాట. నైవేద్యానికి ఫస్ట్ బెల్లపన్నం, ఇంకా అట్టి చేపలు, గుడాలు అనేవి ఎల్లమ్మ తల్లికి ఈ మూడు అనేవి నైవేద్యాలు అనేవి పక్కా వేయాలన్నమాట. ఎల్లమ్మ తల్లికి ఇష్టం కదా, సో అవైతే ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇంకా గాలి అయితే ఫుల్ వస్తుందన్నమాట. వంట చేయడం అయితే చాలా కష్టమైంది. ఇంకా ఆ రోజు ఎండ కూడా సరిగ్గా లేదు, కానీ గాలి అయితే ఫుల్ వస్తుంది. సో ఇక్కడైతే అట్టి చేపలు వండడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా అట్టి చేపలు ఎట్లా వండుతారో. సో చాలామందికి ఇష్టము ఈ అట్టి చేపలు అనేవి.
పడుతుంది.
వంటలు అందరూ కలిసి చేస్తే ఇట్లానే ఉంటుంది. ఒక్కళ్ళు ఏమో అది ఏమంటారు, ఒక్కళ్ళు ఇది ఏమంటారు, అట్లా ఉంటుంది. ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది. సో ఇక్కడ అదే డిస్కషన్ జరుగుతుంది అనమాట, ఎవరు ఏది ఎలా వేయాలో అని చెప్తున్నారు.
మన కిందికి వస్తుంది ఇదంతా ఇప్పుడు. చుక్క పడుతుంది, కారం పట్టదే, పడుతుంది, అంత కారం పడుతుంది. ఇప్పుడు ఇంకిందా ఎల్లిగడ్డ, అదే అంటే జీలకర్ర, ఎల్లిగడ్డ దంచు.
సో ఇంకా గాలి పెట్టడం వల్ల అయితే వంటలకు చాలా కష్టమైంది. సో ఇంకా మేము ఇంటి ఇంటి దగ్గరనే వండుకొని వచ్చాం కాబట్టి బెటర్ అయింది, లేదంటే ఇంకా చాలా కష్టం అవుతుంది. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే బొబ్బరి గుడాలు ఉంటాయి కదా, దాంట్లో కుడుములు చేయడానికి అయితే ప్రి ప్రిపేర్ చేస్తున్నాము కుడుములు అవన్నీ. నాకైతే అస్సలు ఇష్టం ఉండవు కుడు కుడుములు. సో నేనైతే అస్సలు తినను, కానీ చేస్తున్నాను. చాలామందికి ఇష్టం ఉంటుంది కుడుములు.
సో ఇంకా ఎవ్రీ ట్యూస్డే జనాలు వస్తూనే ఉంటారు. వన్ మంత్ అట్లా చాలా రష్ ఉంటుంది ఇక్కడైతే. ఎవరికి కుదిరిన వారంలో వాళ్ళు వచ్చి ఆ నైవేద్యాలు అనేవి వేసుకుంటారు. వర్షం వర్షాకాలం స్టార్ట్ కాకముందే ఇవ అందరు వచ్చేసి ఇక్కడ మొక్కులు అనేవి చెల్లించుకుంటారు. కొందరు మేకలు కోస్తారు, కోళ్ళు కోస్తారు. అక్కడైతే ఫుల్ రష్ ఉంటుంది అక్కడ టెంపుల్ దగ్గర అయితే. ఇంకా టెంపుల్ కట్టలేదు కానీ జస్ట్ అలా వదిలేశారు. ఫ్యూచర్లో ఇంకా టెంపుల్ కడితే బాగుంటుంది, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కదా. వర్షాకాల వర్షాలు వచ్చినా కూడా ఎల్లమ్మ తల్లి అనేది తడిసిపోతుంది వర్షాల్లో. సో కొంచెం కేర్ తీసుకుంటే బెటర్, ఎందుకంటే టెంపుల్ లాగా ఉంటే బాగుంటుంది.
గాడ గీనే గీ చెట్టు కింద గీనే గీనే గీ చెట్టు అది గా చెట్టు.
గీడ కాదు, గీడనా? అక్కకి కొండతో ఓ గంత పలసగైంది.
అయితే గట్టి పడుతుంది, గట్టి పడుతుంది. ఈ దంచలే కావచ్చు, దంచాలా? రోలున్నది.
సో వంటలు అనేవి అయిపోయాయి. నైవేద్యం వేయడానికి ఇట్లా ఆకులు మంచిగా ఇస్తర్లా కుట్టేసి దాంట్లో మనం వండిన అవన్నీ నైవేద్యాలు అనేవి వేసుకొని ఇంకా ఎల్లమ్మ దగ్గరికి తీసుకెళ్ళాలన్నమాట నైవేద్యాన్ని. సో మేమైతే అన్నీ పెట్టేసి ఇంకా స్టార్ట్ అయ్యాము అక్కడికి. ఇక్కడే ఎల్లమ్మ తల్లికి నైవేద్యాలు అనేవి వేస్తారు. చూడండి అప్పటికే జనాలు అయితే ఫుల్గా వచ్చారు. అక్కడ నైవేద్యం వే వేయడానికి కూడా ప్లేస్ ఉండదు. సో అట్లా ఉంటుంది అక్కడ. ఇక్కడైతే నైవేద్యం వేయడానికి అయితే ప్లేస్ దొరికింది కొంచెం. సో అక్కడ నైవేద్యం వేద్దామని అక్కడైతే వేస్తున్నాము. మొత్తం ఫుల్ అయిపోయింది. ఎంత మార్నింగ్ వచ్చారో. నైవేద్యాలు అనేవి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకే వేయాలి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ తర్వాత వేయొద్దు అంటారు. సో అందుకోసం మేము తొందరనే వచ్చేసాము. రష్ అయితే ఫుల్ ఉందన్నమాట. లోపలికి వెళ్దామంటే అసలు ఈ పిల్లలతో చాలా కష్టమైంది. సో మళ్ళీ వద్దామని చెప్పేసి
అప్పటికి మళ్ళీ ప్రశాంతంగా ఉన్నప్పుడు రావాలి. ఇప్పుడు రాలేము.
బొట్టు పెట్టుకుంటారండి ఇటు బయటకు.
ఇంకా నైవేద్యం అన్నీ వేసేసిన తర్వాత వంటలు చేయడం స్టార్ట్ చేసాము. మటన్ కర్రీ వండుకుంటున్నాం అందరం కలిసి.
ఏమైంది? ఆ పిల్ల ఓళ్ళు పిల్ల ఆడ కూర్చో. ఆయిల్ తింటాను.
సో వంటలు చేసుకున్న తర్వాత అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని తింటున్నాము. సో అందరు కలిసి ఒకే దగ్గర కూర్చొని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదండి వీడియో, ఇట్లా తీసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. See in the next video.